Nuzvid assembly ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారింది. రెండు వేల పద్నాలుగులో నూజివీడు అసెంబ్లీ బరిలో పదమూడు మంది తలపడిన పోటీ ప్రధానంగా వైసీపీ, telugu desam పార్టీల మధ్య జరిగింది. telugu desam అభ్యర్థి ముద్దరబోయిన వెంకటేశ్వరరావుపై వైసీపీ అభ్యర్థి మేకా వెంకట ప్రతాప్ అప్పారావు పదివేల రెండు వందల ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. ఈ ఇద్దరు మరోసారి ఎన్నికల బరిలో ఢీకొంటున్నారు. ఈసారి నిన్నటిదాకా స్థానిక వైసీపీలో నెంబర్ టూగా ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్ బసవ భాస్కర్ రావు ప్రతాప్ తో విభేదించి బయటకొచ్చి janasena తరపున ఎన్నికల బరిలో ఉన్నారు. దీంతో త్రిముఖ పోటీ ఏర్పడింది. అంతేకాదు, గురు శిష్యులు ఎన్నికల బరిలో హోరాహోరీగా తలపడుతున్నారు. కాంగ్రెస్, బీజేపీ, ఇతర స్వతంత్ర అభ్యర్థులు రంగంలో ఉన్న నామమాత్రమే అని చెప్పాలి. janasena అభ్యర్థి బసవ భాస్కర్ రావుకు లభించే ఓట్లు ప్రధాన పార్టీ అభ్యర్థుల విజయంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ కు నూజివీడు పట్టణం ఆది నుంచి ఆయన విజయంలో ప్రధాన పాత్ర వహిస్తోంది. ఎస్సీ, కాపులు, సిబ్బందిలలో ఎక్కువ మంది ప్రతాప్ కు మద్దతుగా ఉండేవారు. గత ముప్పై ఏళ్లుగా బసవ భాస్కర్ రావు నూజివీడు పురపాలక రాజకీయాల్లో కింగ్ మేకర్. పట్టణంలోని ముప్పై వార్డుల్లోనూ ఆయనకు కొంత సొంత క్యాడర్ ఉంది. చైర్పర్సన్ పదవి విషయంలో ప్రతాప్ కుమారుడితో వచ్చిన విభేదాలే బసవ పార్టీ నుంచి బయటకు రావడానికి కారణం. ప్రతాప్ ను ఓటమి బాట పట్టించడానికి బసవ janasena నుండి రంగంలోకి దిగాడు అనేది సుస్పష్టం. తనకు వెన్నుదన్నుగా ఉన్న కాపుల ఓటు బ్యాంకు కాపాడుకుని రాజకీయ లబ్ధి పొందడానికే బసవాను బయటకు పంపినట్లు రాజకీయ విశ్లేషకుల అంచనా. బసవది కీలక పాత్ర ఈ ఎన్నికల్లో. పట్టణంలో తనకు ఉన్న ఓటు బ్యాంకు బసవా వెనకే నడిస్తే అది ఖచ్చితంగా వైసీపీకి నష్టం కలిగిస్తుంది. బసవా వర్గం సిబ్బందీలు నూటికి నూరు పాళ్లు బసవా వెనకే ఉన్నారనేది శనివారం నూజివీడులో జరిగిన pawan kalyan బహిరంగ సభకు తరలొచ్చిన జనం స్పష్టం చేశారు. జనసేనకు యూత్ లో ఉన్న మద్దతు, బసవాకు పట్టణంలో ఇతర వార్డుల్లో ఉన్న సానుభూతి ఓట్లు తోడైతే ప్రధాన అభ్యర్థుల్లో ఒకరికి ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవు. గ్రామీణ ప్రాంతాల్లోని కాపు వర్గం telugu desam వెంటే ఉంది. నిన్న పవన్ సభకు గ్రామీణ ప్రాంతంలోని కాపు వర్గం ప్రజలు బాగా హాజరయ్యారు. ప్రధాన పార్టీలకు చెందిన ఎంత శాతం ఓట్లు చీలి జనసేనకు వెళ్తాయో ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. నూజివీడు janasena అభ్యర్థి పదివేలకు పైగా ఓట్లు పొందితే నూజివీడు ఎన్నికల ఫలితం ఆసక్తికరమవుతుంది. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసినప్పుడు నూజివీడు నుంచి ఆ పార్టీ తరఫున పోటీ చేసిన ముత్తంశెట్టి విజయ నిర్మలకు ఇరవై మూడు వేలకు పైగా ఓట్లొచ్చాయి. నాటి టీడీపీ అభ్యర్థి చిన్నం రామకోటయ్య ఐదు వేల ఓట్లకు పైగా ఆధిక్యతతో ప్రతాప్ పై గెలుపొందారు. అంటే పోటీ ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది.